Hi everyone, this is aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అనమాట. నిన్న ఈవినింగ్ ఇవి అమ్మడానికి వచ్చారు. అంటే చాలా టైప్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, మరమరాలు అట్లా చాలా ఉన్నాయి. అయితే నేను మాత్రం కొన్ని మా కన్నయ్యకి సరిపోయేటట్లు, మా ఇంట్లోకి సరిపోయేటట్లు తీసుకున్నాం. అంటే ఎక్కువ మంట తినడు కన్నయ్య, అట్లా అని చెప్పి ఎక్కువ స్వీట్ కూడా పెట్టను నేను, జలుబు చేస్తుంది అని చెప్పి. అయితే ఇవి గొట్టాలు అప్పడాలు మాత్రం, అంటే I mean పప్పులోకి అట్లా వాటప్పుడు సరిపోతుంది కదా అని తీసుకున్నాం. కన్నయ్య కోసం అయితే చంద్రవంక టైప్లో ఉన్నాయి కదా బిస్కెట్స్ అక్కడ, అవి కార్న్ఫ్లెక్స్ ఏమో మా చెల్లి నేను తినొచ్చు కదా అన్నట్లు తీసుకున్నాం. అండ్ మెయిన్ చెప్పాల్సింది అవి రాగికి సంబంధించినవంట. ఆమెను అడిగితేనేమో రాగి మరమరాలు సంథింగ్ అట్లా చెప్పింది పేరైతే. ఇవి చిన్నపిల్లలకి చాలా మంచిదని చెప్పింది, అందుకని చెప్పి తీసుకున్నాం. ఒక డబ్బానే 50 రూపీస్ అట్లా చెప్పింది ఆమె. డబ్బా ఎంతో లేదు, చిన్నగానే ఉంది, అందుకని చెప్పి రెండు రెండు డబ్బాలు అట్లా ఎక్కువ కాస్ట్ పెట్టేసామేమో అనిపించింది. అయినా పర్లేదు, కన్నయ్య కోసం కదా. నిన్న ఈవినింగ్ మా పిన్ని వచ్చిందనమాట మా ఇంటికి. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పూలు తీసుకొని వచ్చింది. రేపు ఎలాగో శుక్రవారం కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు కట్టడానికి తీసా. ఇదనమాట ఈ వీడియో. వీడియో నచ్చిందా? Thank you for watching.